హాయ్ అండి, welcome to Karunamayi kitchen. నేను ప్రవీణ. ఈరోజు చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా తయారు చేసే సేమియా కేసరి. ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా బాణలిలో ఒక టూ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకుని అది కరిగిన తర్వాత దానిలో నెయ్యి వేసుకుని మరిగించుకోవాలి. దాంట్లో కొన్ని జీడిపప్పులు వేసుకుని, కొన్ని బాదం పప్పులు, కొన్ని కిస్మిస్లు వేసుకుని వేయించుకోవాలి. దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వేగిన వాటిని పక్కకు తీసేసుకొని పెట్టుకొని అదే బాణలిలో ఒక కప్పు దాకా సేమియా వేసుకుని వేయించుకోవాలి. ఆ సేమియా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత ఆ సేమియాలో ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో టూ కప్స్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఆ సేమియా బాగా ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల వరకు ఆ సేమియాని ఉడికించుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు ఆ సేమియాను ఉడికించుకోవాలి. ఉడికించిన తరువాత ఆ సేమియాలో food colour half tea spoon వరకు తీసుకోవాలి. మంచి కలర్ కోసం ఫుడ్ కలర్ని కొంచెం తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు దాకా పంచదార యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న షుగర్ను కలిసేంత వరకు బాగా కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టేసుకున్న నట్స్ కూడా, బాదం, జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ కూడా వేసేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత దాన్ని ఒక హాఫ్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. టేస్ట్ కొరకు ఇలాచీ పౌడర్ని కూడా తీసుకోవాలి.
అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా తయారు చేసే సేమియా కేసరి ready. Thank you for watching.
Please subscribe my channel.